Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇప్పటి వరకు మనం వాడిన పాత నోట్ల గురించి అనేక వార్తలు విన్నాం. కానీ ఇప్పుడు మీకు ఒక మరింత అద్భుతమైన విషయం చెప్పబోతున్నా. మీరు తెలుసుకోవాలనుకుంటే పాత వంద రూపాయల నోటు ఇప్పుడు మూడు లక్షలు అలా విలువ పెరిగిపోయింది. మనం మాట్లాడుకుంటున్నది పంతొమ్మిది వందల ఎనభైల మధ్యకాలంలో వచ్చిన వంద రూపాయల నోటు. అప్పట్లో ఇది నందనవనం వేసిన డిజైన్తో ప్రఖ్యాత ప్రముఖులు సంతకాలు, రెట్రో ఫీచర్లతో ఉండే ఒక నోటుగా మార్కెట్లోకి వచ్చింది. కానీ ఈరోజు ఈ నోటు ఒక విలువైన సేకరణ నోటుగా మారింది. ఇది ఎలా జరిగిందంటే, ఈ పాత నోటు ఇప్పుడు చారిత్రక దృక్పథంతో చూస్తే దీని డిజైన్ ప్రత్యేకత, ఆ కాలంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు దాన్ని చాలా ప్రత్యేకంగా చేసి వదిలేశాయి. ప్రపంచవ్యాప్తంగా కొన్ని విలువైన నోట్లను స్వీకరించే హాబీని అనుసరించేవారు ఈ పాత వంద రూపాయల నోటును కూడా ఒక కాంక్రీట్ వస్తువుగా మార్చారు. ఈ నోటు కొన్ని సంవత్సరాల క్రితం మళ్ళీ మార్కెట్లో లభించడంతో దీనికి చారిత్రక విలువ పెరిగింది. ప్రస్తుతం మార్కెట్లో ఈ పాత వంద రూపాయల నోటు విలువ మూడు లక్షలకు చేరింది. వాస్తవానికి ఇది ఎంత మర్చిపోతే వీలైతే మీరు సేకరించవలసిన ఒక అత్యంత విలువైన ఆర్థిక రికార్డు నోటు. ఎవరికైనా ఇది కావాలనుకుంటే మీరు ఈ నోటును కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అయితే ఈ ధర అనేక కారణాల వల్ల పెరిగింది. డిజైన్, నోటు అరుదత మరియు ఇతర సమగ్రతలు. మీరు కూడా ఒక పాత వంద రూపాయల నోటును దాచుకుంటే అది బాగా విలువైనది కావచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.